సమ్మిళితత్వం, స్వయం సమృద్ధి, సాధికారే తెలంగాణ విజన్తో ప్రభుత్వం ముందుకెళ్తోందని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సామాజిక న్యాయం, సంక్షేమానికి కట్టుబడి ఉందని, అన్ని రంగాల్లో ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను వివరిస్తూ రానున్న రోజుల్లో తెలంగాణను జాతీయ స్థాయిలో ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు ఈ ఉదయం గవర్నర్ ప్రసంగంతో మొదలయ్యాయి. అసెంబ్లీ మండలి సంయుక్త సమావేశాన్ని ఉద్దేశించి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రసంగించారు. నిన్ను నువ్వు తెలుసుకోవటానికి అత్యుత్తమ మార్గం ఇతరుల సేవలో నిమగ్నమవటమే అన్న మహాత్మాగాంధీ మాటలను ఉటంకిస్తూ గవర్నర్ ప్రసంగాన్ని ప్రారంభించారు. తెలంగాణ కేవలం అభివృద్ధి చెందటమే కాదు, రూపాంతరం చెందుతోందన్నారు. తెలంగాణ ప్రజల కల సాకారం చేసే దిశగా ఈ బడ్జెట్ ఉంటుందన్నారు. తెలంగాణ గుర్తింపు, వారసత్వాన్ని గౌరవించడంలో భాగంగా సాహిత్య, సాంస్కృతిక కవులు, కళాకారులను గౌరవించాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. రాష్ట్ర గేయంగా జయ జయ హే తెలంగాణ పాటను స్వీకరించిందన్నారు గవర్నర్. తెలంగాణ తల్లి విగ్రహం కులం, వర్గం, ప్రాంతీయ భావాలకు అతీతంగా సామాన్య వ్యక్తి ప్రతిబింబంగా ఉందన్నారు. తెలంగాణ ఆర్థిక వ్యవస్థ పునాదికి రైతులు ప్రాణం వంటి వారన్నారు. రైతులకు ఆదుకునేందుకు ఇరవై ఐదు వేల కోట్లతో ఇరవై ఐదు పాయింట్ మూడు ఐదు లక్షల మందికి రుణమాఫీ చేశామన్నారు. వరి పంటకు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇస్తున్నాం. అన్నదాతల కోసం వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేశామన్నారు గవర్నర్ ప్రసంగంలో గవర్నర్ తెలిపారు.
Our culture is deeply rooted in history and tradition, but our vision is forward-looking and progressive. Recognizing the contributions of Telangana's greatest voices, the government is planning to honor literary and cultural legends like Gaddar, Guda, Anjaya, Bandi Yadadri, and others. This is not just a recognition of their talent, it is a tribute to the voices that echoed the aspirations of our people. The adoption of Jaya Jaya He Telangana Janani Jaya Ketanam as the state song is a celebration of the past. Song is a celebration of the past, present and future of Telangana. The Telangana song not only honors the struggles and sacrifices that led to the formation of the state, but also instills hope and inspiration for the future. The song envisions a Telangana that is progressive, prosperous and inclusive, reminding every citizen of their role in shaping a brighter tomorrow.